తోటకూర ఉడుకు నీళ్ళు వేసుకున్నాం, చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. దీనికి కావాల్సిన అన్నీ కోసుకున్నాం. దీనికి నిమ్మకాయ అంత చింతపండు వేసుకోవాలి. ఇలా ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని స్టవ్ అంటి పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచులు పెట్టుకున్నాం. అందులో 2 చెంచాల నువ్వుల నూనె పోసుకున్నాం. కళ్యామాకు వేసుకున్నాం, ఉల్లిగడ్డలు వేసుకున్నాం, పచ్చిమిర్చి వేసుకున్నాం. ఇందులో 4 ఎండుమిరపకాయలు వేసుకున్నాం. ఇది ఇలా గోల్డ్ కలర్ వచ్చాక గోలించుకోవాలి. ఇందులో ఇప్పుడు అల్లం వెల్లిపాయ వేసుకున్నాం, అర చెంచాడు ఇంగు వేసినాం, చెంచాడు పసుపు వేసుకున్నాం, తగినంత ఉప్పు వేసినాం. ఇప్పుడు ఈ ఆకుకూర ఇందులో వేసుకున్నాం. ఇప్పుడు ఆకుకూర ఉడుకుతుంది. దీన్ని ఒక 15 నిమిషాలు స్టవ్ పైన ఉడికించుకోవాలి. ఈ ఆకుకూర ఉడికేటప్పుడు పైన మూత పెట్టద్దు. ఇది తోటకూర కాబట్టి మూత లేకుండానే ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. దీన్ని మెత్తగా రుద్దాలి. ఇప్పుడు ఈ ఆకుకూరను ఇలా మెత్తగా రుద్దుకోవాలి. ఇప్పుడు కూర మెత్తగా ఇలా రుద్దుకోవాలి. కూర రుద్దుడైంది. ఇప్పుడు వేడివేడి అన్నం కానీ చపాతి కానీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంది. అబ్బా, తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిది. మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది.